నా పేరు నాగెండ్ల రామ్మోహన్ రావు, రాయవరం గ్రామము. మాకు రాయవరం విలేజ్లో నాగెండ్ల చంద్రయ్య, చిన్న చంద్రయ్య, గోపయ్య అనే ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. నాగెండ్ల చంద్రయ్యకి 8 ఎకరాల పొలం ఉంది. నాగెండ్ల చిన్న చంద్రయ్యకి 8 ఎకరాల పొలం ఉంది. కానీ నాగెండ్ల చిన్న చంద్రయ్య చనిపోయినాక నాగెండ్ల పిచ్చమ్మ అనే ఆమె పాస్ పుస్తకం పుట్టించుకునేటప్పుడు నాగెండ్ల చంద్రయ్యని పుట్టించుకొని మా 365 సర్వే నెంబర్ని ఆమె పాస్ పుస్తకంలోకి ఎక్కించుకొని 1B అడంగులు ఈసీలలో చంద్రయ్య గని రాపించుకొని ఎంఆర్ ఆఫీస్లో అక్రమంగా మా పొలాన్ని కబ్జా చేయాలని నాగెండ్ల పిచ్చమ్మ వాళ్ళ కుమారుడు నాగెండ్ల శ్రీనివాసరావు భారత్ పెట్రోల్ బంక్ అతను కబ్జా చేయాలని చూస్తున్నారు. దానికి మేము ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి ఎన్నో అర్జీలు ఇచ్చి మేము ఇసుకిపోయి ఉన్నాము. కానీ వీళ్ళు మాకు ఏ విధమైన రెస్పాన్స్ కానీ, ఏ విధమైన న్యాయం కానీ చేయకుండా కాలయాపన చేసుకుంటా మమ్మల్ని చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. ఈ విషయం మీద మా నాన్నగారు అయితేమి, మా అన్నగారు అయితేమి తిరిగి తిరిగి కరోనా టైంలో తిరిగి ఇద్దరు చనిపోయారు. కానీ ఈ విషయమై వీళ్ళు ఏమైనా న్యాయం చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటా కేసులు పెట్టిస్తా నాగెండ్ల శ్రీనివాసరావు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. కావున దీని యందు మా యందు దయ ఉంచి దీనికి సరైన న్యాయం ఎంక్వైరీ చేసి వాళ్ళ డాక్యుమెంట్స్ అంతా చించంద్రయ్యని పెట్టుకొని మా దాని మీదకి చంద్రయ్య మీదకి 365 సర్వే నెంబర్ మీదకి అతను కబ్జా చేయటానికి తగు విధాలుగా ప్రయత్నిస్తుండవు. అందుకని దీని మీద మాకు తగు న్యాయం చేయవలసిందిగా మా అధికారులని కోరుకుంటున్నాను.